హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to our channel. మొత్తానికి నా passport police verification అయితే అయిపోయింది. నేను passport office వెళ్ళిన 2 రోజులకి పోలీస్ ఆఫీసర్ మా ఇంటికి అయితే వచ్చినారు. సో వారు వచ్చి ఎలాంటి డాక్యుమెంట్స్ అడిగినారు, సో ప్రాసెస్ ఏ విధంగా జరిగింది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. So first of all officer అనేది నాకు ఫోన్ చేసినారు. సో మీ ఇల్లు ఎక్కడుంది, ఏంటి, సో ఎటు రావాలని చెప్పేసి అడిగితే నేను కంప్లీట్ అడ్రస్ అయితే చెప్పేశాను. చెప్పిన తర్వాత వారు మా ఇంటికైతే వచ్చేసినారు. వచ్చిన తర్వాత నేను ఏదైతే అప్లై చేశానో అప్లై చేసిన ఫామ్, అలాగే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన అక్కడ వెరిఫికేషన్ జరిగిన డాక్యుమెంట్స్, అలాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్, 10th memo, Aadhaar card, PAN card, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడిగినారు. ఇందులో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది ఒరిజినల్ అన్నీ చూపెట్టి, అలాగే మళ్ళీ జిరాక్స్ కాపీ కూడా కంప్లీట్గా మన దగ్గర ఉంచుకోవాలి. సో అవన్నీ కూడా అడిగినారు. నా దగ్గర జిరాక్స్ కాపీస్ ఏవైతే ఒరిజినల్ అయితే ఉన్నాయో అవి చూసిన తర్వాత జిరాక్స్ కాపీస్ కూడా తీసుకున్నారు. వాటిపైన సైన్ అయితే చేయమని చెప్తే సైన్ అయితే చేసినారు. విట్నెస్ ఎవరైనా ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరిదైనా విట్నెస్ ఆధార్ కార్డ్ అయితే అడుగుతారు. సో ఆధార్ కార్డు కూడా మన విట్నెస్ కింద ఆధార్ కార్డు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇంతే ప్రాసెస్, ఇందులో మించి ఇంకేం ఉండదు. సో వాళ్ళు మనల్ని అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. మీ పైన ఏమైనా కేసులు ఉన్నాయా, సో ఉంటే ఏ విధంగా కేసు అయింది, సో ఎలాంటి కేసులు ఇంకెన్ని రోజులు ఉంటాయి, అన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరికైనా కేసులు కనుక అయి ఉంటే పాస్పోర్టు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో కేసులు లేని వారికి అయితే క్లియర్గా మనకు తక్కువ టైంలోనే పాస్పోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కేసులు ఉంటే మాత్రం వారి మీద కొంచెం ఎంక్వైరీ చేసిన తర్వాతనే పాస్పోర్ట్ ఇవ్వాలి అయిపోద్ది అన్నది ఫైనల్ డిసిజన్ అయితే పాస్పోర్ట్ ఆఫీసులో వాళ్ళైతే డిసిజన్ అయితే తీసేసుకుంటారు. పోలీస్ ఆఫీసర్ కంప్లీట్గా మన గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తారు. సో ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మాత్రం పాస్పోర్ట్ అయితే ఇష్యూ చేయరు. సో వారైతే చెప్పింది అయితే నేనైతే చెప్తున్నాను. నన్నైతే ఇది అడిగినారు, మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయి ఇవన్నీ అంటే లేవు, ఏం లేవు, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. నేనైతే ఒకటి అడిగినాను, ఒకవేళ అలాంటి కేసులు కనుక ఉంటే ఫస్ట్ పాస్పోర్ట్ అయితే నేనైతే అప్లై చేయను అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే మనకు కేసులు ఉంటే పాస్పోర్ట్ రాదని నాకు తెలుసు కాబట్టి నేను వారితోనైతే ఆ విధంగా అయితే కొద్దిగా మాట్లాడినాను. సో కంప్లీట్గా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సైన్ తీసేసుకుని డాక్యుమెంట్ తీసేసుకుంటాడు. అంతా కంప్లీట్ అయిన తర్వాత పోలీస్ ఆఫీసర్కి మరి డబ్బులు ఇవ్వాలన్నా అయిపోద్ది అన్నది చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే, సో ఏదో వాళ్ళకైతే ఖర్చుల మందం అయితే ఉంటుంది కాబట్టి మనం ఎంతో కొంత అయితే ఇవ్వాలి. ఇవ్వాలనేది అయితే ఖచ్చితంగా అయితే చెప్పను, అది మీ ఇష్టం. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు వచ్చిర్రు అనుకో, ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వాళ్ళు ఫ్రీగా వెరిఫికేషన్ చేసుకుని అయితే వెళ్ళిపోతారు. సో కొంతమంది తెలియని వాళ్ళైతే దాదాపు వస్తారు కాబట్టి 90% అయితే చాలామంది అయితే డబ్బులు అయితే ఇస్తారు. సో నేనైతే ఇక ఇచ్చాను ఇయ్యాలనేది నేను కూడా చెప్తాను. సో నేనైతే ఖర్చుల మందం అయితే ఇచ్చేసాను. ఎందుకంటే నేను ఆ సార్ అయితే మనకు పోలీస్ ఆఫీసర్ అయితే నన్ను అయితే అడగలేదు, నేనే కావాలనే ఇచ్చినాను. సో కాబట్టి ఎవ్వరికి ఇబ్బంది లేదు. సో ఇదైతే మనం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు పెట్రోల్ పోసుకొని బండి మన దాకా వస్తారు. సో వాళ్ళు డ్యూటీ చేయొచ్చు, వాళ్ళ డ్యూటీ మన ఇచ్చినా ఇవ్వకుండా వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేస్తారు కాబట్టి ఏదో మన ప్రేమసే ఇవ్వాల్సిందే తప్ప దానికైతే బలవంతం అయితే ఎవరు కూడా చెయ్యరు. అది మీ ఒపీనియన్. మొత్తానికైతే నా వెరిఫికేషన్ అయితే అయిపోయింది. అయిపోయిన 1 వీక్లో మనకు పోస్ట్ ఆఫీస్ ద్వారా మన పాస్పోర్ట్ మన ఇంటికైతే వస్తుంది. ఆ తర్వాత కూడా వీడియో చేద్దాం పాస్పోర్ట్ వచ్చిన తర్వాత. సో మొత్తానికైతే పోలీస్ ఆఫీసర్తోని నా వెరిఫికేషన్ అయితే అయిపోయింది. ఇలాంటి డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కనీసం 15-20 మినిట్స్లో ఈ పోలీస్ ఆఫీసర్తో మన కంప్లీట్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. అది కూడా మన ఇంటి దగ్గరనే జరుగుతుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసినప్పుడు స్పందించాలి కంపల్సరీ. వాళ్ళు కాల్ అటెంప్ట్ చేసినట్టయితే మన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఫోన్ కనుక మనం లిఫ్ట్ చేయకపోతే అందుబాటులో లేరని చెప్పేసి కూడా రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇదైతే గుర్తుపెట్టుకోండి. Thank you.